Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో నూర్ భాషా సంఘం సమావేశం. గుత్తి కేఎం ఫంక్షన్ హాల్లో బుధవారం నూర్ భాషా సంఘం సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నూర్ భాషా సంఘం రాష్ట్ర అధ్యక్షులు సయ్యద్ బాజీ, గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్ బి, రిటైర్డ్ డిఎస్పీ వన్నూర్ సాబ్, హుస్సేన్ పీరా, వరిగడ్డి షేక్ షా హాజరయ్యారు. నూర్ భాషా సంఘం రాష్ట్ర అధ్యక్షులు సయ్యద్ బాజీ మాట్లాడుతూ, రాష్ట్రంలో సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన నూర్ భాషా కులస్తులకు అన్ని రాజకీయ పార్టీలు ప్రాధాన్యతనిచ్చి తగు గుర్తింపు ఇవ్వాలని నూర్ భాషా ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ఎస్ బాజీ డిమాండ్ చేశారు. స్థానిక కేఎం ఫంక్షన్ హాల్లో బుధవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దాదాపు 30 లక్షల మందికి పైగా ఓటర్లు ఉన్న తమ కులస్తులను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే పరిగణిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కనీసం 2 ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఎమ్మెల్సీ స్థానాలను తన కులస్తులకి కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం నూతనంగా నియామకమైన రాష్ట్ర కన్వీనర్ సాదిక్ బాషా, జిల్లా ఉపాధ్యక్షుడు కుళ్ళాయి బాబు, జిల్లా కార్యదర్శి బాచుపల్లి బాబులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ వన్నూర్ బి, మాజీ సర్పంచ్ హుస్సేన్ పీరా, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వరిగడ్డి శేక్షవలి, మహబూబ్ బాషా, సంఘం రాయలసీమ కోఆర్డినేటర్ మోదిన్ బాషా, న్యాయవాది నూర్ మహమ్మద్, మహబూబ్ బాషా, షఫీ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో రీసెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీ విభాగం తరపున రాష్ట్ర అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు సత్కరించారు. అయితే కులానికి రాజకీయానికి నేను ఎక్కడ ముడిపెట్టల. నాకు 10 గ్రూపులు ఉన్నాయి, వాట్సాప్ గ్రూపులు. సుమారు 10,000 మంది జనాలు ఉన్నారు. TDP, Janasena, BJP, YCP, CPM, CPI ఇలా అన్ని పార్టీల నాయకులు కూడా నా సంఘంలో ఉన్నారు. నేను అధ్యక్షుడిగా ఉన్న సంఘంలో ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకైనా సరే నా నూర్ భాషా కులస్తులకి పదవి వస్తే సంఘం తరపున అప్రిషియేట్ చేసేటటువంటి, వాళ్ళకి అభినందనలు తెలిపేటటువంటి సంస్కృతి మాది. దయచేసి ఈ 203/2019 సంఘానికి పార్టీ రంగు కులమొద్దని చెప్పి నేను చెప్తా ఉన్నా. పార్టీ వేరు, సంఘం వేరు. సంఘం అనేది అన్ని పార్టీల వాళ్ళు కలిపి కూర్చుని మన యొక్క హక్కుల్ని సాధించుకునేది సంఘం. పార్టీ అనేది నా వ్యక్తిగతం. నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని. అలాగని చెప్పి సంఘంలో మీరు టీడీపీలో ఉన్నారని చెప్పి ఎవరిని కూడా నేను ఎక్కడా విమర్శించిన దాఖలాలు లేవు.
మన సంఘానికి పెద్దగా మా బాజీ అన్న గారికి నా యొక్క సలాం అలైకుం, అలాగే అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడము నిన్నంతా అనంతపురం జిల్లా అంతా జరిగిందంట. కానీ మనమంతా కూడా పార్టీలకు అతీతంగా కాకుండా మన సంఘానికి అతీతంగా మనం పనిచేయాలి. ప్రతి ఒక్కరు కూడా అన్నదమ్ముల్లాగా, మన కుటుంబ సభ్యుల్లాగా మనమందరూ కూడా పని చేసుకుంటూ పోతే మన సంఘం అనేది పెద్ద గొప్పగా ఏర్పడుతుందని మనమందరూ గొప్పగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా మన కుటుంబము, మన సంఘం ఇది. ఆయన అన్నగారు కూడా మన పార్టీ తరఫున మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎప్పుడు చూస్తూనే ఉంటాం అన్నగారిని. ఆయన మన సమస్యలు ఏమొచ్చినా కూడా మనం మన సంఘాల తరఫున ఆయన చెప్పుకుంటే ఆయన పెద్ద మన దిక్కే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి మన సమస్యలు కూడా తీర్చే అవకాశం కూడా మనకుంది. ప్రతి ఒక్కరు కూడా మన సంఘానికి పెద్ద ఎత్తున కూడా మనమంతా కూడా పనిచేసి ఈ సంఘం అనేది ముందు ముందుకు ఒక పెద్ద ఎత్తున తీసుకోవాలని కూడా నా యొక్క ఆశ. కానీ మనమంతా కూడా ఒక పార్టీ పక్కన పెట్టేసి మనమంతా కుటుంబ సభ్యులుగా మన సంఘం అనేది ఒక గొప్ప సంఘం అనేది ఏర్పడింది అని ప్రతి ఒక్క సంఘంలో కూడా మన గురించి గొప్పగా చెప్పుకునే విధంగా మనం పాటించి మనమంతా కూడా ఈ సంఘానికి కృషి చేసి ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని కోరుకుంటూ ఉన్నాము. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన వచ్చిన పెద్దలందరికీ కూడా, మన ముస్లిం సంఘం అందరూ కూడా, మైనార్టీ వాళ్ళందరూ కూడా, వచ్చి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అన్నలందరూ వచ్చినారు. వాళ్ళందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటారు.